దాదాపు అర్ధరాత్రి సమయం తరువాత ఒక చిలుక నక్కి నక్కి బ్లూ ఆపిల్ దగ్గరకొచ్చి అది వాటిని ముట్టుకోబోయేలోపే అక్కడే దాక్కున్న కాలు, గోల్డీ, దాని భార్య చిలుకను చుట్టుముట్టాయి.
ఇప్పుడు నువ్వు తప్పించుకోవటం అసాధ్యం దొంగ చిలుక. దొంగతనం చేసినందుకు నిన్ను షేర్ ఖాన్ దగ్గరికి తీసుకువెళ్తాం. అక్కడ ఆయనే నీకు సరైన శిక్ష వేస్తారు.
ఈ మాటలు విని టీనూకి మెలకువ వచ్చింది. కిందికొచ్చి ఇలా అడిగింది.
ముందిది చెప్పు, నువ్వెందుకు దొంగిలించావ్? ముందే నన్నడిగితే సరిపోయేది కదా.
నేను ఎందుకు దొంగిలించానో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నాతో రండి, మీ అందరికీ అసలు విషయం ఏంటో తెలుస్తుంది.
అది విన్న తరువాత అవన్నీ చిలుక చెప్పిన చోటకి బయల్దేరాయి. అది వాటిని ఒక గుహలోకి తీసుకెళ్ళింది. అక్కడ రెండు చిన్న చిలుక పిల్లలు ఉన్నాయి. వాటి రెక్కలకి దెబ్బలు తగిలున్నాయి.
అయ్యో, వీటి పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉందే.
మీకు ఒక వైరస్ అటాక్ అవటం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది. బందర్ డాక్టర్ చెప్పారు, వీటికి 7 రోజుల వరకు నల్ల గుహలో ఉన్న బ్లూ యాపిల్ తినిపిస్తే గాయాలు త్వరగా మాని ఆరోగ్యం బాగవుతుందని. అప్పుడు పూర్తిగా తగ్గిపోతుంది.